వరద ఉధృతికి కొట్టుకుపోయిన కర్ణాటక తుంగభద్ర డ్యాం గేట్ వద్ద ముమ్మరంగా మరమ్మతు పనులు జరుగుతున్నాయి. భారీగా కిందకు నీటిని వదులుతున్న అధికారులు అరవై టీఎంసీలు ఖాళీ చేసిన తర్వాత కొత్త గేటు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. గేటు కొట్టుకుపోవడంపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు.
ఎగువన కురిసిన వర్షాలకు కర్ణాటక హోస్పేట్లోని తుంగభద్ర డ్యాంకు కొంతకాలంగా భారీగా వరద నీరు వస్తుండటంతో పూర్తి స్థాయిలో నిండిపోయింది. గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నప్పటికీ గత రాత్రి చైన్ లింకు తెగిపోయి పంతొమ్మిదవ నంబర్ గేటు కొట్టుకుపోయింది. ఫలితంగా లక్ష క్యూసెక్కులకు పైగా నీరు వృధాగా పోతోంది. నీటి ప్రవాహాన్ని కట్టడి చేయడానికి అధికారులు, సిబ్బంది తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నారు. మరోవైపు పంతొమ్మిదవ నంబర్ గేటుపై ఒత్తిడి తగ్గించేందుకు డ్యాంలో నీటిని దిగువకు వదులుతున్నారు. రోజుకు తొమ్మిది టీఎంసీల చొప్పున మొత్తం అరవై టీఎంసీలు ఖాళీ చేయనున్నారు. తర్వాతే కొత్త గేటు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. నీరు వదలడంతో తుంగభద్ర నుంచి సుంకేసుల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. నదీ పరివాహక ప్రాంతాలైన కర్నూలు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లావాసులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తుంగభద్ర డ్యాంను రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పరిశీలించారు. కొట్టుకుపోయిన గేటు గురించి వివరాలు సేకరించారు. డ్యాంలో కనీసం అరవై నాలుగు టీఎంసీలు నిల్వ ఉంచేందుకు ప్రయత్నించాలని డీకే శివకుమార్ అధికారులకు సూచించారు. ప్రత్యామ్నాయ మార్గాలపై అధికారులతో చర్చించారు. గేటు కొట్టుకుపోవడంపై మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. డ్యాం ప్రస్తుత పరిస్థితిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. చంద్రబాబు ఆదేశాలతో డ్యాం వద్దకు సెంట్రల్ డిజైన్ కమిషనర్తో పాటు ఇంజనీరింగ్ డిజైన్స్ బృందాన్ని పంపినట్లు నిమ్మల వెల్లడించారు. కౌతాలం, కోసిగి, మంత్రాలయం, నందవరం మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించినట్లు నిమ్మల చెప్పారు. ఐదేళ్లలో తుంగభద్ర డ్యాం నిర్వహణను గత ప్రభుత్వం గాలికి వదిలేసినందునే గేటు కొట్టుకుపోయిందనే ఆరోపణలు వెళ్లవెత్తుతున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు దృష్టి సారించాలని రైతులు కోరుతున్నారు.